Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని చెరువు పరిధిలోని పంట కాలువలు మరియు చెరువుల ఆక్రమణలకు గురి కావడంతో తమ పొలాలకు సాగునీరు అందక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆత్మకూరుకు చెందిన రైతులు మరియు రైతు సంఘం నాయకులు లోకాయుక్తకు ఇచ్చిన ఫిర్యాదులో దీనిపై ప్రత్యేక నివేదికను ఇవ్వమని ఇరిగేషన్ అధికారులకు లోకాయుక్త ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో నీటి పారుదల శాఖ తిరుపతికి చెందిన chief engineer Varaprasad, Nellore superintendent engineer Desh Nayak, Atmakur executive engineer Ravi, Atmakur tahsildar Padmaja Kumari, assistant engineer Ravikumar రెడ్డిలు ప్రత్యేక బృందంగా ఈ పరిశీలనలు చేపట్టారు. పట్టణంలోని స్పార్క్ సిటీ ప్రాంతం నుండి చెరువు వరకు అన్ని కాలువలను, చెరువు అలుగులను, అక్రమాలకు గురైన ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా చీఫ్ ఇంజనీర్ వరప్రసాద్ మాట్లాడుతూ లోకాయుక్త ఆదేశానుసారం ఇరిగేషన్ మరియు రెవెన్యూ శాఖలు సంయుక్తంగా ఈ పరిశీలన చేశామని, ఇక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితిని లోకాయుక్తకు తెలియపరుస్తామని తెలిపారు. తదుపరి వారి ఆదేశానుసారం కార్యాచరణ ఉంటుందని తెలిపారు.
నంబర్తో రిజిస్టర్ అయితే చాలు.
అంటే ప్రైవేట్ పర్సన్స్ అయితే తీసుకొని ఉన్నారు.
అది ఇప్పుడు మే not be this అంటే వాళ్ళది వ్యాలిడ్ కాదు, కానీ లేఅవుట్లో ఈ నంబర్ చూపించుంటారు, నంబర్ ఇదేసి ఉంటారు. ఆత్మకూరు చెరువు పంట కాలువలు మరియు సర్ప్లస్ కోర్సు ఆక్రమణకు గురైందన్న ఆరోపణలు వచ్చాయి. లోకాయుక్తలో పిటిషన్ వేసినారు. దాన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని సిఈగా, తిరుపతి సిఈగా నాకు లోకాయుక్త నుంచి మరియు ఈఎన్సీ గారి నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. దాని మీద ఈరోజు ఎంక్వైరీకి వచ్చినాం. మా ఎస్ఈ గారు దేశ్ నాయక్ గారు, తర్వాత తహసీల్దార్ గారు, ఈ గారు రవి, ఈ మా మిగతా స్టాఫ్ అందరితో కలిపి దాని పూర్వాపరాలు పరిశీలిస్తున్నాం. పరిశీలించి రిపోర్టు త్వరలోనే సబ్మిట్ చేస్తాం. తర్వాత వాయిదా లోకాయుక్తలో 7/7కు పోస్ట్ అయ్యింది. సో ఆ లోపల రిపోర్టు సబ్మిట్ చేసి ఈ నిజానిజాలు మీకు తెచ్చి లోకాయుక్తకు తర్వాత తగు చర్యల నిమిత్తం సబ్మిట్ చేస్తాం. మామూలుగా ఒక 2020లో వచ్చింది కంప్లైంట్. మీరు చెప్పేది కరెక్టే, బట్ టౌన్ పెరుగుతున్నందువలన కొంత పబ్లిక్ ప్లేసెస్ ఎక్కడుంటే అక్కడ కొంత ఆక్రమణలకు గురవుతున్న మాట వాస్తవమే. బట్ మేము రెవెన్యూ అండ్ పోలీస్ సహకారంతో మేము వాటిని గుర్తించి వెకేట్ చేయడానికి ప్రయత్నం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.